ఫోటో పెట్టుకున్నాను.
కొంచెం మైక్ ఉంది.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు 18th April మనకి తిరుపతి జిల్లా వెంకటగిరి కాన్స్టిట్యుయెన్సీలో మనము ఫామ్ 1 నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాము. ఈరోజు మార్నింగ్ స్టేట్ వైడ్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ గజెట్లో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే ఫామ్ 1లో కాన్స్టిట్యుయెన్సీలో ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ఫామ్ 1 అనే నోటిఫికేషన్ మనం ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో కూడా ఈరోజు డిస్ప్లే చేసి, అంటే ఈ నోటిఫికేషన్ నుంచి తెలిసేది ఏమంటే ఈరోజు అంటే 18th నుంచి 25th 3 PM దాకా మనము నామినేషన్స్ అక్సెప్ట్ చేస్తాము. అంటే ఈ రోజు నుంచి 25th దాకా ప్రతిరోజు మార్నింగ్ 11 నుంచి 3 గంటల లోపల నామినేషన్స్ రిసీవ్ చేయడం జరుగుతుంది. అలాగనే 26th మనకి ఈ నామినేషన్స్ ఏదైతే రిసీవ్ చేశామో అవన్నీ కూడా స్క్రూటినీ చేయడం జరుగుతుంది. 26th evening మనము list of validly nominated candidates అనే ఒక కాగితం మనం డిస్క్లోజ్ చేయడం జరుగుతుంది. అది అయిన తర్వాత 3 రోజుల పాటు అంటే 29th దాకా ఏదైనా నామినేషన్స్ విత్డ్రా చేసుకోవాలి అంటే వాళ్ళకి అవకాశం ఉంటుంది. సో 29th April ఈవినింగ్కి మనం ఫైనల్ నామినేటెడ్ క్యాండిడేట్స్ అనేది ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. సో ఈ నామినేషన్ ద్వారా 3 విషయాలు అంటే డేట్ ఆఫ్ మేకింగ్ నామినేషన్స్ 25 తారీఖు దాకా చేయొచ్చు. అలాగనే స్క్రూటినీ నామినేషన్స్ 26 తారీఖు చేస్తాము. అలాగనే విత్డ్రావల్ అనేది 29 చేస్తాము. అలాగనే పోల్ అనేది టైమింగ్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. మనకి పోల్ టైమింగ్ వచ్చేసి కాన్స్టిట్యుయెన్సీ వైజ్ చూస్తే మార్నింగ్ 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా మనం పోల్ జరగబోతా ఉంది. మే 13th రోజు పోల్ అనేది మన జిల్లాలో అంటే మన కాన్స్టిట్యుయెన్సీలో జరగబోతా ఉంది. అలాగనే దీనికి సంబంధించిన మా దగ్గర ఉన్న 298 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ప్లస్ 1 కూడా ఆక్సిలరీ పోలీస్ స్టేషన్స్ అప్రూవ్ అయినాయి. సో టోటల్ 299 పోలింగ్ స్టేషన్స్లో మే 13వ తారీఖు మార్నింగ్ 7 నుంచి 6 గంటల లోపల మనకి పోల్ జరగబోతా ఉంది.
గా మనకి ఆ డీటెయిల్స్ అయితే లేదు. ప్రాబ్లీ 10 to 12 వస్తారు అని మనకి అనుకుంటున్నాము. హవెవర్ మనకి ఇంకా 25th అయితే తప్ప ఇంకా చెప్పలేము. నామినేషన్స్ ప్రక్రియలో మ్యాక్సిమం ఒక క్యాండిడేట్ 4 నామినేషన్స్ దాకా ఇవ్వచ్చు మ్యాక్సిమం, అదేం కండిషన్ కాదు. హవెవర్ చూడాలి, అంటే last time last previous elections అలాగే 2 టైమ్స్ ఎలక్షన్స్ చూస్తే దాదాపుగా 10 to 12 members finally nominated candidates అవుతారని అనుకుంటున్నాము. ఎందుకంటే పేపర్స్ ఎంత ఇవ్వచ్చు, బట్ ఫైనలీ ఎంతమంది క్యాండిడేట్స్ వస్తారని చూస్తే ఒక 10 to 12 అని టెంటేటివ్లీ అనుకుంటున్నాం. But we don't know actually.
అంటే నామినేషన్ వేసే
ఆఫీస్ మన మున్సిపల్ ఆఫీస్ని ఆర్ఓ ఆఫీస్గా నమోదు చేయడం జరిగింది. సో ప్రిపరేషన్స్లో నామినేషన్ సంబంధించి ఈ ఆర్ఓ ఆఫీస్ చుట్టూ 100 మీటర్స్ ఏరియాని బ్యారికేడ్ చేయడం జరిగింది. 100 మీటర్స్ లోపల ఓన్లీ 3 వెహికల్స్ మాత్రమే అలో చేస్తాము. ఆ 3 వెహికల్స్ తర్వాత ఎంట్రీ నుంచి ఓన్లీ 1+4 అంటే 1 + 4 5 మెంబర్స్ మ్యాక్సిమం మాత్రమే లోపల అలో చేయడం జరుగుతుంది. సో అది తప్ప ఇంకా ఎవరు కూడా లోపల అలో చేయడానికి లేదు. అలాగనే ఈవినింగ్ 3 o'clock తర్వాత అలాగే 11 గంటల ముందు మార్నింగ్ ఎట్టి పరిస్థితుల్లో ఏ నామినేషన్ కూడా రిసీవ్ చేయడానికి అవకాశం లేదు.
వాళ్ళ ఎక్స్పెండిచర్ ఎంత పెంచారు కదా సార్ ఈసారి అభ్యర్థి క్యాండిడేట్లు?
కొంచెం జరుపుకున్నాను. అభ్యర్థుల ఖర్చు వివరాలు సార్.
సో మనకి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కాబట్టి 40 lakhs దాకా మనకి అప్పర్ లిమిట్ ఉంది. అలాగే పార్లమెంట్ వచ్చేసి 95 ఉంది. ఎనివే మాకు 40 lakhs మాత్రమే వర్తిస్తుంది. సో మనకి లాస్ట్ 16th March నుంచి ఎప్పుడు ఎంసీసీ వచ్చిందో ఆ రోజు నుంచి కూడా మనకి అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ అలాగనే అకౌంటింగ్ టీమ్ అనేది ప్రతి ఆరో ఆఫీస్లో ఉంది. ఇక్కడున్న టీం ఆ రోజు నుంచి కూడా ఎన్కోర్ ఆన్లైన్ ద్వారా వచ్చిన పర్మిషన్స్ అంతా కూడా మనం పెట్టి ఆ రోజు ఆ రోజుకే మన ఎఫ్ఎస్టీ అలాగనే విఎస్టీ వివిటి నుంచి వచ్చిన ఇన్పుట్స్ తీసుకుని ప్రతి పార్టీ ఖర్చు కూడా మనము షాడో రిజిస్టర్ మెయింటైన్ చేస్తూనే వస్తున్నాము. ఈ రోజు నుంచి జరిగే అంత ప్రక్రియ కూడా ఆ క్యాండిడేట్ పైన మనం రేట్స్ ఫిక్స్ చేస్తూ మాకు షెడ్యూల్ ఆఫ్ రేట్స్ ఉన్నాయి. ఆ రేట్స్ ప్రకారంగా వాళ్ళు చేసే ఖర్చు కూడా వాళ్ళపైన నమోదు చేయడం జరుగుతుంది. అందుకే ప్రతి నామినేషన్స్ తీసుకుంటున్నప్పుడే వాళ్ళ అకౌంట్ నంబరు అలాగనే వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ అంటే మినిమం 1 డే ముందు వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ క్రియేట్ చేసి ఉండాలి. ఆ డీటెయిల్స్ ఇస్తారు. ప్రతి ఖర్చు కూడా క్యాండిడేట్ ఆ అకౌంట్ నుంచినే రావాలి. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఆ క్యాండిడేట్ రెస్పాన్సిబిలిటీ అది, ఆయన ఎందుకు చేశారు ఎట్లా చేశారు అనేది డీటెయిల్స్ కూడా ఈసీఐకి ఇవ్వాల్సి ఉంటుంది. సో అకౌంట్ డీటెయిల్స్ అనేది కూడా మనం ఖచ్చితంగా నామినేషన్స్ టైంలో కూడా తీసుకొని పంపించడం జరుగుతుంది.
రాజకీయ పార్టీల ప్రచారాలకు నిబంధనలు ఏమిటి సార్?
ప్రస్తుతానికి any political activity should be with permission only. So దీనికే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక ఎన్కోర్ అని ఒక పోర్టల్ క్రియేట్ చేసి అందు ద్వారానే పర్మిషన్స్ ఇవ్వాలి అని ఒక మోడస్ ఆపరెంటిని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు దాకా దాదాపుగా 250 పర్మిషన్స్ వచ్చినాయి. అరౌండ్ 130 పర్మిషన్స్ అప్రూవ్ చేశాము, కొన్ని రిజెక్షన్ చేశాము. అలాగే దీనికి సంబంధించి అందరు పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్స్ని కూడా పిలుచుకొని ఎట్లా అప్లై చేయాలి, ఎలాంటి పర్మిషన్స్ ఏ లెవెల్లో ఉంటుంది, కొన్ని ఆర్ఓ స్థాయిలో ఉంటుంది, కొన్ని DO స్థాయిలో ఉంటుంది, కొన్ని సిఓ స్థాయిలో ఉంటుంది, అన్నీ కూడా అవగాహన ఇవ్వడం జరిగింది. సో 48 గంటల ముందు వాళ్ళు అప్లై చేస్తారు. మేము వెంటనే విత్ ఇన్ 6 అవర్స్ ఆ కన్సర్న్ నోడల్ ఆఫీసర్ నుంచి ఫీల్డ్ నుంచి డేటా తీసుకుని అప్రూవల్ ఇచ్చి ఇప్పుడు దాకా అయితే పర్మిషన్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఏంటంటే ఒక రోజు ఒకే టైం ఒకే సిచ్యువేషన్లో మల్టిపుల్ పార్టీ అదే రోడ్డు అదే సిచ్యువేషన్ వాడుకోవడం వద్దు అని ఒక ఆలోచనతో పోలీస్కి అవగాహన ఉండాలి. ఎందుకంటే ప్రతి పర్మిషన్స్ ఇచ్చిన వెంటనే దానికి తగ్గినట్లు ఒక టీం పంపించాలి మనం. ఎందుకంటే ఎక్స్పెండిచర్ మానిటర్ చేయాలి కాబట్టి మన వీడియో వీవింగ్ టీం, మన విఎస్టీ పంపిస్తాము, వీడియో సర్వేలెన్స్ టీం పంపిస్తాము, అలాగే ఒక ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా పంపిస్తాము. వీళ్ళు వెళ్ళి అంత మానిటర్ చేసి ఆ రోజు ఈవినింగే సీడీ ఇస్తారు. సీడీ చూసుకుని ఎక్స్పెండిచర్ ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. సో అన్నీ కూడా ఆన్లైన్ ద్వారానే జరుగుతున్నాయి.
నీడ వస్తుందా?
ఇప్పుడు దాకా అయితే ఏం ఇష్యూ రాలేదు.
నీడ వస్తుందా?
లేట్ వస్తుంది.
కౌంటింగ్ సెంటర్ ఎక్కడ పెట్టారు సార్?
కౌంటింగ్ సెంటర్ అన్ని నియోజకవర్గాలు 7 కాన్స్టిట్యుయెన్సీ కూడా కలిపి
నీడ వస్తుందా మీకు? మీకు రాలేదా?
లేట్ వస్తుంది.
మనకి పద్మావతి యూనివర్సిటీలో పెట్టడం జరిగింది. సో మా వెంకటగిరి కాన్స్టిట్యుయెన్సీ సంబంధించింది కూడా అక్కడే కౌంటింగ్ పెట్టడం జరుగుతుంది. సో 13వ తారీఖు ఈవినింగ్ పోల్ అయిన వెంటనే మనకు అన్ని ఈవీఎంస్ కూడా విత్ స్టాచ్యూటరీ మెటీరియల్స్ మన ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ ఉంది ఇక్కడనే జూనియర్ కాలేజ్లో, అక్కడికి వస్తుంది. అక్కడ అంతా కలెక్ట్ చేసిన తర్వాత అక్కడి నుంచి మనము కౌంటింగ్ హాల్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. కౌంటింగ్ హాల్లో స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి, అక్కడ వెళ్ళి అన్నీ పెట్టేసి సీల్ చేసి అప్పుడు మళ్ళీ కౌంటింగ్ రోజు దాకా సీల్డ్గానే ఉంటాయని మనం ప్లాన్ చేయడం జరిగింది.
నియోజకవర్గంలో ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి సార్?
పోలింగ్ కేంద్రాలు టోటల్ 298 ఉండేది, బట్ ఒకటి అప్రూవల్ అయింది అడిషనల్గా ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ అర్బన్లో. అక్కడ 1499 ఓట్స్ ఉండేవి. సో కాబట్టి ఒకటి అప్రూవ్ కూడా అయింది. టోటల్ ఇప్పుడు 299 పోలింగ్ స్టేషన్లో పోలింగ్ జరగబోతుంది.
క్రిటికల్ ఏమన్నా గుర్తించారు?
క్రిటికల్ నా కాన్స్టిట్యుయెన్సీలో టోటల్ 58 ఉన్నాయి. ఈ క్రిటికాలిటీ అనేది మనకి మాన్యువల్లో క్లియర్గా ఎట్లా క్రిటికాలిటీ అనేది ఉంది, మోర్ దెన్ 90% ఓటు ఉండదు, లెస్ దెన్ 10% ఓటు ఉండదు, అలాగే మోర్ దెన్ 90% ఉండి 75% అనేది ఒకే మనిషికి వేసి ఉంటే ఇట్లా ఒక 8-9 కేటగిరీ ఉన్నాయి. సో దానికి సంబంధించి చూస్తే పోలీస్తో కోఆర్డినేట్ చేసుకుని అలాగే అక్కడ ఉన్న last year last two general elections data తీసుకుని 58 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మనం పెట్టడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి వాస్తవంగా అన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో ఎనీవే వెబ్ కాస్టింగ్ పెడతాము. బట్ అది కాకుండా కూడా మినిమం 50% పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ పెట్టాలనేది రూల్ ఉంది. కాబట్టి దాదాపుగా మనం ఒక 150 పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ ద్వారా కూడా పెట్టడం జరుగుతుంది. రిమైనింగ్ 150 పీపుల్కి మైక్రో అబ్జర్వర్స్ పంపడానికి మనం చర్యలు కూడా తీసుకుంటాం.
సో నియోజకవర్గంలో ఎన్ని సెక్టర్
నియోజకవర్గంలో ఒక్కొక్క సెక్టర్లో కూడా దాదాపుగా 7 to 8 polling stations రావడం జరుగుతుంది.
ఎన్నికలు?
ఓటర్లకు
మనకి టోటల్ ఎఫ్ఎస్టీ టీమ్స్ వచ్చేసి మనకి 7 ఏఆర్ఓలు ఉన్నారు. 7 ఏఆర్ఓలు కూడా ప్రతి ఒక్క టీంలో కూడా ఒక ఎంసీసీ టీం ఉంది. సో 7 ఎఫ్ఎస్టీ టీమ్స్ పనిచేస్తున్నాయి, 3 షిఫ్ట్లో పనిచేస్తాయి. సో 7 × 3 21 అనుకోవచ్చు, బట్ 7 టీమ్స్ అని పిలుస్తాం మనం. 7 మండల్లో ఒక 7 టీమ్స్ ఉన్నాయి. అలాగే ఈ రోజు నుంచి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అని కూడా చేయడం జరుగుతుంది. సో 2 ఉన్నాయి. ఒకటి ఎఫ్ఎస్టీ. ఎఫ్ఎస్టీ అంటే మీరు అందరూ చూస్తుంటారు, వెహికల్ ఆపుతారు, చెక్ చేస్తారు, అలా ఉంటుంది. వాళ్ళు మూవ్ అవుతూ ఉంటారు, సిచ్యువేషన్ చూసుకుని పర్మిషన్స్ ఉంటే ర్యాలీ ఉంటే మూవ్ అవుతూ ఉంటారు.
అలాగనే కొన్ని క్రిటికల్ చెక్ పోస్టుల్ని మనం ఎస్టాబ్లిష్ చేసి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అని కూడా పెడతాము. అక్కడ పోలీసు, రెవెన్యూ, అలాగనే ఎక్సైజ్ అండ్ ఇతర అధికారులతో పాటు కూడా స్టాటిక్గా అక్కడే ఉంటుంది. సో అక్కడే ఉంటుంది అనేది మనం ఎక్సైజ్ చేసి మనం, ఎందుకంటే మన వెంకటగిరి కాన్స్టిట్యుయెన్సీలో 3 మండల్స్ తిరుపతి జిల్లా నుంచి ఉన్నాయి, 3 మండల్స్ నెల్లూరు జిల్లా నుంచి ఉన్నాయి. కాబట్టి ఆ బార్డర్లో కూడా ఒకటి రాపూర్ దగ్గర పెట్టడం జరిగింది. అది కాకుండా మనము ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికైతే మా దగ్గర ఒక స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ కూడా పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి వాళ్ళు కూడా మాకు రిపోర్ట్ పంపడం స్టార్ట్ చేస్తారు.
ఓవరాల్గా ఎన్ని వీడియో కెమెరాలు పనిచేస్తున్నాయి సార్?
ఓటర్ల వివరాలు
ఎఫ్ఎస్టీకు ఒక వీడియోగ్రాఫర్ ఉంటారు. సో ప్రతి ఎఫ్ఎస్టీకి ఒక వీడియోగ్రాఫర్ ఉంటారు.
సో అనుభవం లేని వీడియోగ్రాఫర్ల ద్వారా చిత్రీకరిస్తున్నారని చెప్పి ఒక అభియోగం ఉంది సార్, దాన్ని ఎలా చూస్తారు?
తీపిస్తున్నారు.
లేదండి, మళ్ళీ చెప్పండి.
అనుభవం లేని వీడియోగ్రాఫర్ ద్వారా.
అంటే ఫీల్డ్లో టచ్ లేని వాళ్ళు తీస్తున్నారు.
ఎక్స్పీరియన్స్ లేని వీడియోగ్రాఫర్.
కెమెరాలు కూడా అప్డేట్ ఉన్న కెమెరాలు వాడటం లేదని చెప్పి కూడా గతంలో కూడా.
కెమెరా మనమే
ఓకే.
చూసుకున్నామంటే ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా ఆ రోజు ఫస్ట్ డేనే మనం అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో అందరూ కూడా ఇప్పుడు దాకా, ఎందుకంటే వాళ్ళు వీడియో చేసిన తర్వాత ఈవినింగ్ మాకు ఎనిమిది సీడీలు వస్తాయి, సీడీ అనలైజ్ చేస్తాము. అక్కడ ఏదైనా క్లియర్గా లేదు అంటే ఫస్ట్ 1 or 2 days issue ఉంటే, బట్ now I think అందరూ ట్రైన్డ్గా ఉన్నారు. కేస్ బై కేస్ ఏమైనా ఉంటే మళ్ళీ వాళ్ళకందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఓటర్ల వివరాలు
కాక మాకు మొత్తం చూస్తే 2,42,985 ఓటర్స్ ఉన్నారండి. అందులో 1,18,604 మెన్, అలాగనే 1,24,377 విమెన్ ఉన్నారు. ట్రాన్స్జెండర్స్ నలుగురు ఉన్నారు. సో ఈ ఎనీవే ఓటర్ అప్డేషన్ అనేది కంటిన్యూస్లీ ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. 14వ తారీఖు దాకా ఫామ్ 6 మనం అక్సెప్ట్ చేస్తాము. 14వ తారీఖు తర్వాత ఏం ఫామ్ 6 వచ్చినా కూడా మనము అప్లై తీసుకోవడానికి లేదు, అంటే తీసుకుంటాము కానీ ప్రాసెస్ చేయము. సో 14వ తారీఖు దాకా వచ్చిన అప్లికేషన్స్ని 7 రోజు అంటే 14 + 7 అంటే 21 రోజు అయిన తర్వాత ఓపెన్ అవుతాయి. 7 రోజులు స్టాట్యూటరీ టైం ఉంటుంది. సో 22వ తారీఖు మనం అన్ని ఫైనలైజ్ చేసి అప్పుడు next mark electoral rolls, final electoral rolls అన్ని కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ఈ యాక్టివిటీ జరగబోతా ఉంది. దాదాపు ఈ రోజు కూడా అరౌండ్ 200 రోజు రోజుకి ఓపెన్ అవుతున్నాయి, డిస్పోజ్ చేస్తూ వెళ్తున్నాము క్లెయిమ్స్ అనేది.
ఓటు
ఎలక్షన్స్ అనేది చాలా important activity in our democracy. So కాబట్టి ప్రతి vote important. Specially first time ఎవరెవరు ఓట్ చేస్తున్నారు 18 to 19 years, మీరందరూ దయచేసి బయట వచ్చి ఓటు వేయాలి. సో ఎందుకంటే ఈ లార్జెస్ట్ డెమోక్రసీలో ప్రతి ఒక్క ఓటు కూడా ఇంపార్టెంట్. మీరు వచ్చి ఓటు వేస్తేనే ఈ యొక్క యాక్టివిటీకి ఇంపార్టెన్స్ ఉంటుంది అనేది నేను కోరుతున్నాను. అలాగనే మనకి చాలామంది voters, specially Election Commission of India నుంచి కూడా మాకు ఈ టైం హోమ్ ఓటింగ్ పైన చాలా ఫోకస్ చేస్తున్నాము. 85+ ప్లస్ PWD voters ఎవరైనా నిజంగా రాలేని పరిస్థితిలో ఉంటే ప్రతి ఇంటికి కూడా మనము ఫామ్ 12ని పంపించి కన్సెంట్ తీసుకోవడం జరుగుతుంది.
ఈ ఫామ్ 12D అనేది ఖచ్చితంగా 85+ వాళ్ళు అక్కడే ఇంట్లోనే ఓట్ చేయండి అనేది కాదు, ఇది ఓన్లీ ఒక అవకాశం. బట్ నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం చాలామందికి ఆ రోజు ఓటు వేయడానికి బయట వచ్చి వేయడమే ఒక మంచి ఆస్కారం. ఎందుకంటే వాళ్ళందరికీ ఫెసిలిటేట్ చేయడానికి ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా మనం ఈఎంఎఫ్, ఏఎంఎఫ్ ఫెసిలిటీస్ ఇచ్చి ప్రతి వాళ్ళు కూడా ఇంక్లూజివ్ ఓటింగ్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్లో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక ర్యాంప్ పెట్టాము, ఒక లైట్ ఫెసిలిటీ ఉంది, సపరేట్ లైన్ ఉంటుంది. ఎవరైనా లాక్టేటింగ్ మదర్స్ అలాగనే పీడబ్ల్యూడి పీపుల్ వస్తే ప్రతి వాళ్ళు కూడా ఒక వీల్ చైర్ పెట్టడం జరుగుతుంది. ఇట్లా ఇంక్లూజివ్ ఓటింగ్ ఉంటుంది. అయినా ఎవరైనా స్పెసిఫికల్లీ మరీ ఇంకా బెడ్ రిడన్ ఉన్నాము, రాలేము అలాంటి వాళ్ళు వాళ్ళే వాలంటరీగా మాకు కావాలి అని అనిపిస్తే మనం హోమ్ ఓటింగ్ కూడా చర్యలు తీసుకుంటున్నాము. సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఇది largest democracy in the world. ప్రతి ఓటు ఉన్న వాళ్ళు కూడా దయచేసి ఆ రోజు బయట వచ్చి మీరేమి ప్లానింగ్ చేయకుండా ఆ రోజు మీ ఓటింగ్ హక్కు మీరు వినియోగించాలని నేనైతే కోరుకుంటున్నాను.
సార్, ఇప్పటివరకు కోర్టు
సో ఇప్పుడు దాకా దాదాపుగా ఒక 24 లక్షలు మనము 14 సీజర్స్ చేశాము. సో 24 లక్షలు అమౌంట్ సీజ్ చేయడం జరిగింది. సో సీజ్ చేయడం అనేది ఏంటంటే సపోజ్ వాస్తవానికి మోర్ దెన్ 50,000 ఎవరు కూడా పట్టుకొని వెళ్ళకూడదు. సో మోర్ దెన్ 50,000 ఎవరైనా పట్టుకుని వెళ్తే సో ఆ టైంలో ఏదైనా వాళ్ళు ఎఫ్ఎస్టీ టీమ్స్కో విఎస్టీ టీమ్స్కో దొరికింది, సో ఆ అమౌంట్ అనేది ట్రెజరీలో డిపాజిట్ చేయడం జరుగుతుంది. అలాగనే మోర్ దెన్ 10 lakhs ఉంటే వెంటనే మనం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేస్తాం, వాళ్ళ టీం వస్తారు, వాళ్ళ టీం కూడా దాన్ని కాగ్నిజెన్స్ తీసుకుని వాళ్ళు ఎంక్వైరీ వాళ్ళ ప్యారల్గా యాక్టివిటీ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇవన్నీ కేసెస్ కూడా మనము 24 గంటల లోపలనే వెంటనే మా దృష్టికి వచ్చిన తర్వాత మేము డీజీసీ అంటే డిస్ట్రిక్ట్ గ్రివెన్స్ కమిటీని ఒకటి ఉంది. ఈ అన్ని కేసెస్ మనం రెఫర్ చేస్తాము. ఆ రెఫర్ చేసిన వెంటనే వితిన్ 24 hours suppose ఏదైనా జెన్యున్ అమౌంట్ ఉంటే లెస్ దెన్ 10 lakhs ఉంటే వెంటనే అది రిలీజ్ చేయాలంటే చర్యలు మనకి తిరుపతి అంటే కలెక్టరేట్ లెవెల్లో ఒక డీజీసీ ఉంటుంది, district grievance committee will take decision and release చేయడం జరుగుతుంది.
సార్, ఇంకొకటి ఎన్న.